ఎత్తుకో, జల్లెడి బట్టి ఎత్తుకో. ఇట్లాంటి గుండె ధైర్యం ఎవరికన్నా ఉందా అనేది.
చర్మం ఒలిచేస్తామని చెప్తున్నా, వద్దు, ఎన్ని వేస్ట్ మాటలు. రండి, ఎవడొస్తాడు? అన్నిటికీ సిద్ధం మేము కూడా. మమ్మల్ని రాష్ట్రం వదిలిపె రాష్ట్రం వదిలి దాంకుంది నువ్వు నీ అబ్బా, నువ్వు నీ అబ్బ చుట్టం చూపులాగా వస్తున్నారు ఈ రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవగానే కొంప ఏడ కట్టుకున్నారు మీరు? హైదరాబాద్ లో కట్టుకున్నారు. రాష్ట్రానికి చుట్టాలాగా వస్తుంది మీరు. మగవాళ్ళు అయితే ఏడ ఉండండి, ఉండరు, దమ్ములే ధైర్యంలే. ఒకసారి ట్విట్టర్ ఉంది, ట్విట్టర్ లో చిలక పలుకులు యొద్దు. మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి రేగిని మాట్లాడితే నిన్ను కూడా నాలుగు రకాల మాట. అయ్యా పీకే, నువ్వు ఏమీ పీకలేవు. అప్పుడప్పుడు సినిమాల్లో ఇంటర్వెల్ బ్యాంకులు, ఓపెనింగ్ షాట్లు, క్లైమాక్స్ డైలాగులు, పంచ్ డైలాగులు తప్ప నువ్వు ఏమీ పీకలేవు. రైట్, ఇదే పవన్ కళ్యాణ్ గారు గతంలో ఓడిపోయారు, ఇప్పుడు గెలిచారు, అంతే. దాంట్లో ఏముంది? రేపు అన్నది మళ్ళీ ఉంటుంది కదా రాజకీయాల్లో. రాజకీయ
జనసేన కార్యకర్తలు పెద్ద ఎత్తున మీ మీద ట్రోల్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్.
నేననలేదా?